Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. I love you bava part fifty three. Nakshatra రెండు సంవత్సరాల ముందు వాళ్ళ కలిసిన రోజు గుర్తుకు వచ్చి, బావా మనం ఎప్పుడు మళ్ళీ కలిసి జీవించే అవకాశం వస్తుంది? నీతో నాకు లైఫ్ లీడ్ చెయ్యాలి అనిపిస్తుంది బావా అనుకుంటూ ఏడుస్తూ నిద్రలోకి జారుకుంది. ఎవరి కోసం సమయం ఆగదు కదా. ఉదయం ఐదు గంటలకు నక్షత్ర స్నానం చేసి త్వర త్వరగా ఒక pink colour blouse and green colour sari కట్టుకొని త్వరగా ఇంట్లో పూజ చేసుకొని ఇంట్లో వాళ్లకు డిస్టర్బెన్స్ లేకుండా రెడీ అయ్యి గుడికి వెళ్ళింది నక్షత్ర ఒక్కటే. ఆ రోజు స్వేచ్ఛ బర్త్డే కావడంతో మొదటగా స్వేచ్ఛ పేరు మీద అర్చన చేయించి తరువాత విక్రమ్ పేరు మీద అభిషేకం మరియు అర్చన చేయించింది. పంతులు గారికి కొంచెం డబ్బులు చేతిలో పెట్టి విక్రమ్ త్వరగా కోలుకోవాలని అన్నదానం చేయించమని మొక్కుకుంది. పంతులు గారు నక్షత్ర వైపు చూస్తూ, అంతగా అతని గురించి ఆరాటపడుతున్నావు తల్లి, ఇంతకీ అతగాడు నీకు ఏమవుతాడమ్మా, ఏమవుతాడు తల్లి అని ఆయన అడిగారు. దానికి నక్షత్ర కొంచెం ఆలోచించి ఒకప్పుడు విక్రమ్ అన్న మాటలు గుర్తు వచ్చి, ఎవరైనా నీ ఐడెంటిటీ ఏంటి అని చెప్పమని అడిగితే ఈ విక్రమ్ నంద భార్య అని చెప్పు. మనం పెళ్లి చేసుకోకపోవచ్చు నక్షత్ర, కానీ మన మనసులు ఎప్పుడూ మనం పుట్టినప్పుడే దగ్గరయ్యాయి బంగారం అని విక్రమ్ అన్న మాటలు గుర్తువచ్చి అప్రయత్నంగా నక్షత్ర నోటి నుంచి తను నా భర్త అని అంది. పంతులు గారు, హో అవునా తల్లి, మరి చెప్పడానికి అంతసేపు ఆలోచించడం ఏంటి? సరే అయినా చెబుతున్నాను అని తప్పుగా అనుకోకమ్మా. నీ నుదిటిపై సింధూరం లేదు తల్లి, ఇదిగో అమ్మవారి కుంకుమ, ఇది నువ్వు పెట్టుకొని నీ భర్తకు కూడా పెట్టు తల్లి, అతను త్వరగా కోలుకుంటాడు అని కుంకుమ ఇవ్వడంతో తీసుకుంది నక్షత్ర. తీసుకున్న తర్వాత కొద్దిసేపు అక్కడే గుడిలో అక్కడ కూర్చొని ఏదో ఆలోచిస్తూ చుట్టూ చూస్తూ ఉంది నక్షత్ర.
అప్పుడే అక్కడికి ఫుల్గా సెక్యూరిటీతో కొత్తగా సిటీకి వచ్చిన ఒక I P S officer wife and husband దర్శనానికి వచ్చారు. వాళ్ళ చుట్టూ చాలామంది సెక్యూరిటీ ఉన్నారు. ఆ ఐఏఎస్ ఆఫీసర్ వైఫ్ ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్లా ఉంది. జస్ట్ తన కడుపు ఎత్తుగా ఉండడం వల్ల అది కనిపిస్తుంది. కానీ మొహాలు చూడలేక పోయింది నక్షత్ర. వాళ్ళు దూరం నుంచి చూస్తూ ఉంటే ఎందుకో మనసుకు హాయిగా ఉంది. వాళ్ళని అలా చూస్తూ ఉంటే వాళ్ళ మొహాలు చూడటానికి చాలానే ట్రై చేసింది. కానీ కుదరలేదు. ఎందుకో తెలియదు, తన మనస్సుకు చాలా నిరుత్సాహంగా అనిపించింది ఆ క్షణం. ఇంకా తన మనసు తన మాట వినదు అని అర్థమయ్యి వాళ్ళను చూడాలి అని దగ్గరగా వెళ్ళింది నక్షత్ర. కానీ అప్పుడే తన ఫోన్ మోగింది. ఆ క్రౌడ్లో ఫోన్ లిఫ్ట్ చేసి అది వినిపించకపోవడంతో పక్కకి వచ్చి కాల్ లిఫ్ట్ చేసింది. ఫోన్ ఎత్తగానే అటువైపు నుంచి సత్య తిట్టడం మొదలుపెట్టింది. రాక్షసి, దయ్యం, పిశాచి, అసలు బుర్రలేని దానా, బుర్రే లేదే నీకు, ఉందా లేదా, దాన్ని ఎక్కడైనా పెట్టి మర్చిపోయావా, చుంచు మొహమా అంటూ ఒక టెన్ మినిట్స్ తిట్టింది సత్య. సత్య నక్షత్ర ఒసే ఆపవే, అసలే నేను గుడిలో ఉన్నాను, ఏంటా మాటలు అంటూ అరిచింది నక్షత్ర. కానీ నక్షత్ర నిన్ను తిట్టడం కాదే, కొట్టాలనిపిస్తుంది. లేకపోతే తిక్కదానా, ఇంత ఉదయాన్నే ఇంట్లో ఎవరికీ చెప్పకుండా అలా ఎలా వెళ్ళావు? టెంపుల్కి వెళ్ళి వెళ్ళిపోతావా? కనీసం నాకైనా చెప్పి వెళ్ళాలి కదా, చుంచు మొహమా, ఎంత భయపడ్డానో పిచ్చి మొహమా అంటూ తనకు తిట్లు రాకపోయినా వెతుక్కుని మరీ తిట్టడానికి ట్రై చేసింది నక్షత్ర. మన నక్షత్ర పాప ఒక చేత్తో ఫోన్ని దూరంగా జరిపి కొంచెం ఊపిరి పీల్చుకొని, ఇది బాగా కోపంగా ఉంది, దగ్గర ఉంటే కొట్టేలా అనిపిస్తుంది అని అనుకొని, సారీనే సత్య బంగారం, నేను కావాలని అలా చేయలేదురా, నాకు నైట్ అంతా నిద్ర కూడా రాలేదు. ఎందుకంటే మళ్ళీ ఈ టూ ఇయర్స్ తర్వాత అన్ని సంతోషాలు మన జీవితాల్లోకి తిరిగి వచ్చాయి మన జీవితాల్లో. అందుకనే నాకు సంతోషంతో నిద్ర కూడా రాలేదు. ఉదయాన్నే లేచి, పైగా ఈరోజు స్వేచ్ఛ బర్త్డే కదా, అందుకనే గుడికి వచ్చాను, దాని పేరు మీద అర్చనాభిషేకం చేయిద్దామని అని ఇన్నోసెంట్గా చెప్పింది. అప్పటికి సత్య కొంచెం కూల్ అయ్యి, ఏడ్చావులే, నువ్వు చెప్పి వెళ్ళాల్సింది కదా, ఎంత టెన్షన్ పడ్డానో, ఇంట్లో నాన్న కూడా చాలా టెన్షన్ పడుతున్నారు. అయినా నువ్వు నన్ను లేకుంటే నేను కూడా నన్ను లేపుంటే నేను కూడా వచ్చేదాన్ని కదా అని మళ్ళీ అరవబోతుంటే, అరే సారీ బంగారం, చెప్పా కదా నువ్వు ఇంకా లేవలేదు, అందుకే నిన్ను డిస్టర్బ్ చెయ్యడం చెయ్యకపోతే డిస్టర్బ్ చెయ్య డిస్టర్బ్ చెయ్యాలి అనిపించలేదు. పైగా నువ్వెందుకో నైట్ నుంచి డల్గా ఉన్నట్టు నైట్ కూడా సరిగ్గా నిద్రపోలేదు కదా బంగారం, అందుకే కాల్ చేయలేదు, I'm sorry అంటూ ఫోన్లోనే అడుక్కోవడంతో సత్యను ఇంకేం మాట్లాడలేకపోయింది సత్య. సరే అయితే ఇంకా ఎంత టైం పడుతుంది అని అడిగింది సత్య. నక్షత్ర మరి కొంచెం సేపు బంగారం, కానీ ముందు స్వేచ్ఛకు ఫోన్ ఇవ్వు అని అంది మన నక్షత్ర. సరే అని వెంటనే స్వేచ్ఛ ఇదిగోరా ఫోన్ అని స్వేచ్ఛకు ఇవ్వగా ఫోన్ తీసుకొని, అక్క ఏంటి పొద్దున్నే మమ్మల్ని భయపెట్టాలి అనుకుంటున్నావా? అయినా అయినా ఈరోజు నా బర్త్డే, అయినా నేను ఏడ్చాను తెలుసా, ఎప్పుడు నీ మొహం చూసి నిద్ర లేచేదాన్ని, కానీ ఈరోజు నీ మొహం నేను చూడలేదు, ఎలా గడుస్తుందో ఏంటో అని ఇన్నోసెంట్గా కూరుకుపోయిన గొంతుతో ఏడుస్తూ ఏడుపు వస్తుందేమో అన్నట్టు మాట్లాడుతుంది మన స్వేచ్ఛ పాప. ఆ మాటలకు నక్షత్ర బాధగా, బంగారం నువ్వు ఏడవచ్చా? ఈరోజు నా చిన్న రాక్షసి పుట్టినరోజు కాబట్టి అస్సలు ఏడవకూడదు. అయినా నువ్వు ఏడిస్తే నేను చూడలేను, తట్టుకోలేను కదా, ప్లీజ్ ప్లీజ్ ఏడవకు నా చిట్టి బంగారం, నా చిట్టి తల్లి కదా అని ప్రేమగా మాటలు చెప్పగానే సరే అయితే నేను ఏడవను, త్వరగా రా అక్క అని అంది స్వేచ్ఛ. స్వేచ్ఛ నక్షత్ర నవ్వి, సరే అయితే వస్తాను, కానీ మధ్యాహ్నం కాలేజ్ దగ్గరికి వస్తానురా, అప్పుడు ఇప్పుడు మాత్రం ఒకసారి బావ దగ్గరకు వెళ్ళాలి అని చెప్పి కొద్దిసేపు స్వేచ్ఛను బుజ్జగించి ఫోన్ పెట్టేసింది. ఇది ఇవాల్టి స్టోరీ. మన కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ మిస్టేక్స్ ఉంటే. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.